సోదరుని గారి ప్రాంగణంలో ఈ రోజు నిర్వహించబడినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు.
ఆడుకోవడం ఉంది కర్ర చూడు.
నాలుగు పళ్ళ విభాగంలో 10 జతలు పాల్గొనడం జరిగింది. మొదటి బహుమతిని కైవసం చేస్తున్న వారు శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంత్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ గౌరవ మంత్రివర్యులు చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, ప్రకాశం జిల్లా వారి జత 4103 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
నీ వాయిస్ బ్రహ్మాండంగా ఉందంట. కామెంట్లు పెట్టినా చూపిస్తాను నీకు.
వారు కానీ వారి తరఫున ఎవరో ఒకరు వచ్చి మీ బహుమతిని స్వీకరించాలి. రెండో బహుమతిని కొప్పుల ప్రవదీష్ రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3907 అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు.
అంతేలే.
వారికని వారి తరఫున ఎవరో ఒకరు వచ్చి మీ బహుమతిని స్వీకరించాలి. మూడో బహుమతిని శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బిఎల్ఎస్ఎం బుల్స్ గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు మండలం, ఏలూరు జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారి కానీ వారి తరఫున ఎవరో ఒకరు వచ్చి మీ బహుమతిని స్వీకరించాలి. నాలుగో బహుమతిని శ్రీ ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. గంగసాని వివేకానంద రెడ్డి గారు, ఎగువ తంబళ్లపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత 3794 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని Shri Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3715 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరవ బహుమతిని ఇరుగులమ్మ తల్లి ఆశీస్సులతో సనకా పవన్ కుమార్ గారు, నంజేగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత 3486 అడుగుల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని గుర్రాల బాలకొండయ్య గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 3454 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని యేసు ప్రభు ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3032 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఆడికిందారు, ఆడికిందారు, నాగరాజుపల్లి ఆడికిందారు.
8 మంది కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. రావాలండి, వస్తున్నారండి.
ఇదిగోరా. చెప్పు.
ఈ రోజు జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో రెండో బహుమతి 20,116 రూపాయల మొత్తాన్ని కామేపల్లి తులసిబాబు గారు, రామ్కూరు, జేపంగులూరు మండలం, ప్రకాశం జిల్లా వారు బహుకరిస్తున్నారు.
ఇట్రా కూర్చోరా. డబ్బులు పట్టుకోరా.
వారి తరఫున గోనుగుంట్ల సుధీర్ గారు, అదేవిధంగా చిన్నపాటి సాంబశివరావు గారు బహుకరించారు.
రైట్, లెక్క చూసుకోమా, లెక్క చూసుకోపో. అదెంత? ఐదో బహుమతి ఎవరబ్బా?
ఈ రెండో బహుమతిని ఆగు.
ఐదో బహుమతి ఉన్నారా రెడీగా?
ఇదిగో.
ఉండారు. వచ్చాడు.
మూడో బహుమతి 18,116 రూపాయల మొత్తాన్ని కామేపల్లి తులసిబాబు గారు రాంపూర్ వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆయుటమ్మ తల్లి ఆశీస్సులతో బిఎల్ఎస్ఎం బుల్స్ గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు, ఏలూరు జిల్లా. మూడో బహుమతి. నాలుగో బహుమతి 15,116 రూపాయల మొత్తాన్ని కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు. నాలుగో బహుమతి. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. గంగసాని వివేకానందరెడ్డి గారు, ఎగువ తంబలపల్లి, కలిసిపాడు.
ఓకే, అయిపోయింది.
ఐదో బహుమతి 12,116 రూపాయల మొత్తాన్ని కామేపల్లి తులసిబాబు గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
కవర్ అంటే అన్న ఇవ్వలేరా?
5,000 కవర్ అయితే పోరా.
ఆరో బహుమతి 10,116 రూపాయల మొత్తాన్ని కామేపల్లి తులసిబాబు గారు, రాంకూర్ వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు సనకా పవన్ కుమార్ గారు, నంగేగడ్డ. సనకా పవన్ కుమార్ గారు, నంగేగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారు రావాలి. ఏడో బహుమతి 8,116 రూపాయల మొత్తాన్ని కామేపల్లి తులసిబాబు గారు, రాంకూర్ వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు గుర్రాల బాలకొండయ్య గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా.
అదే ఉంటాను.
ఎనిమిదో బహుమతిని 5,116 రూపాయల మొత్తాన్ని కామేపల్లి తులసిబాబు గారు, రాంగూరు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు తాతా ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా వారు.
లేరంటుందండి.
ఎంత?
5,116.
నారాజు పిల్లలు లేరా?
అన్నా రానా.
మొదటి చేసుకున్న వారు రావాలి.
అన్నా.
మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు 30,116 రూపాయల మొత్తాన్ని కామేపల్లి తులసిబాబు గారు, రాంపూర్ వారు, జేపంగులూరు మండలం, ప్రకాశం జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు,
ఇదిగో.
అది
శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కంబైండ్ వారి జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ బహుమతిని నిర్వహణ కమిటీ వారు బహుకరిస్తున్నారు.
బాబాయ్ పట్టి ఏంది మరి?
అబ్బాయి చెప్పు.